శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి 3 ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. తదుపరి కన్యారాశి. భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగం వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృతశ్రవాః స్వస్తినపోషా విశ్వవేదాః స్వస్తినతాక్షో అరిష్టయేమిః స్వస్తినోః బృహస్పతిదాతు.
మహాగణాధిపతి అనుగ్రహంతో కన్యారాశి వారు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా స్నేహితుల మధ్య కానీ లేదా మీరు మన వాళ్ళు అనుకున్న వాళ్ళ మధ్య కానీ ఎక్కువ గొడవలు జరగడం, ప్రతి చిన్న విషయానికి కూడా కోపం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కన్యారాశి వారు మీరు అనుకున్నటువంటి స్థాయిలోకి వెళ్ళడానికి కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. మీ స్నేహితులు కానీ మీ యొక్క బంధువులు కానీ మిమ్మల్ని దూరం పెట్టడం, దీనివల్ల మీరు అనుకున్నటువంటి గోల్స్కి వెళ్ళడానికి కాస్త మానసిక ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి అంత యోగదాయకంగా లేదు. మీరు జనాల్లో ఆకర్షణ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. కావున కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా ఆచి తూచి మాట్లాడుకోవడం మంచిది. విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొంచెం నెగ్లిజెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. వ్యాపారాలు చేసేటువంటి వారు కార్తీక మాస నవమి తిథినందు వ్యాపారాలు ప్రారంభం చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ కన్యారాశి వారు తోళ్ళ పరిశ్రమ కానీ, మాంసకృతుకు సంబంధించి కానీ, పప్పు దినుసులు కానీ అద్భుతంగా వీరికి కలిసి వచ్చేటువంటి సూచన. ఆకస్మికమైన ధనం ఏదైతే ఉందో అది రాదు, దాని మీద అసలు ఆలోచన పెట్టుకోవద్దు. ఇతరులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి అధిక ధనం ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతి ఈ మెడ నరాలు, చేతులకు సంబంధించి ఎక్కువ శాతం ప్రమాదం జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. చెయ్యి విరిగిపోవడం, చేతిలో ప్లేట్ వేయడం, రాడ్లు వేయడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వారు. అంతేకాకుండా ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశంగా చెప్పచ్చు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశమే తప్ప ఖచ్చితంగా వివాహానికి మన పిల్ల మన పిల్లాడు అనిపించుకునే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. అయితే కన్యారాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ జాగ్రత్త అనేటువంటిది రానున్న రోజుల్లో పెను ప్రమాదాన్ని నుంచి పక్కగా చేరిపోయేటువంటి అవకాశం లభిస్తుంది. కన్యారాశి వారు నిత్యము కూడా మీ కులదేవతకు నమస్కారం గావించడం, కులదేవత ఆరాధన చేయడం చాలా మంచిది. కులదేవత తెలియనటువంటి వారు మళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన చేయండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ప్రతి నిత్యము కూడా వృత్తాకారంగా సింధూరాన్ని ధరించండి, మళ్ళీ దేవసేనుడు అనుగ్రహం కలుగుతూ ఉంటుంది.